హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ఆపరేషన్కి అయితే రెడీ చేస్తారండి నన్ను. ఫ్రాక్ అది వేసేసారు మొత్తం. ఇంక ఇవన్నీ తీసేయమన్నారన్నమాట. రాత్రి నుంచి అయితే ఇంకేమీ పెట్టలేదు, ఏం తినకూడదు తాగకూడదు కదా. ఇంక నేనైతే ఇంకా రెడీ అయిపోయి అయితే కూర్చున్నాను. అంటే ఏ టైంకి పిలుస్తారో తెలియదు అన్నమాట. నన్ను మాత్రం రెడీ చేసి కూర్చోబెట్టారు. మేడం రాగానే ఆపరేషన్ అయితే స్టార్ట్ చేసేస్తారు. అందుకని ఇంక వెళ్ళే ముందు ఇంకా మీ బ్లెస్సింగ్ తీసుకుందాం అని చెప్పేసి అయితే మళ్ళీ ఒక చిన్న వీడియో అయితే చేశాను. ప్లీజ్ అండి, మీరందరూ బ్లెస్ చేయండి. క్షేమంగా వెళ్ళి క్షేమంగా తిరిగి రావాలని, ఆపరేషన్ మంచిగా సక్సెస్ అవ్వాలని అందరూ బ్లెస్ చేయండి. ఏం మాట్లాడడానికి కూడా ఓపిక లేదు, కాకపోతే ఇంకా అన్నీ మీకు చెప్తున్నాను. ధైర్యం చెప్పి మీరు అందరూ కామెంట్స్ పెడుతున్నారు. కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. ఆ కామెంట్స్ చదివిన తర్వాత అయితే నాకైతే చాలా ధైర్యం వచ్చింది. ఇంక నేనంటే కొంచెం ఇంక భయపడట్లేదు, కొంచెం ధైర్యంగానే ఉన్నాను. ఇంకెందుకంటే ఇంకా అలా భయపడి టెన్షన్ పెట్టేసుకుంటే మళ్ళీ బీపీ అది ఎక్కువైపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎటువంటి టెన్షన్ అయితే పెట్టుకుంటలేదు. ప్రస్తుతానికైతే నార్మల్గా అయితే ఉన్నాను. ఇంకా ఆపరేషన్కి వెళ్ళాలి. ఇంకా అయితే ఈరోజు ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఐసీయూలో పెడతారు. మరుసటి రోజు అయితే ఇంకా వార్డుకి పంపిస్తారంట. ఇంకా నైట్ అయితే ట్యాబ్లెట్లు ఇచ్చారు కదా, ఇంకా నాకే తెలీదు, అలా మత్తుగా పడుకుని పోయాను. అసలు నిద్రే పట్టదేమో అనుకున్నాను. నిద్రపోవడానికి అయితే ట్యాబ్లెట్లు అయితే ఇచ్చారు. అవి వేసుకున్న తర్వాత చక్కగా నిద్రపోయాను అనమాట. ఇంకా ఏమీ గుర్తులేదు ఇంకా నాకు. ఇంకా ప్రొద్దుట ఇంకా 6 గంటల నుంచి స్టార్ట్ చేశారు. ఇంకా నన్ను రెడీ చేయడం, ఇంకా ఒక్కొక్కటి ఇంకా అన్నీ వచ్చి ఇంకా అన్నీ చూడడం, మొత్తం రెడీ చేయడం, ఇంక ఇలా రెడీ చేసి అయితే కూర్చోబెట్టారు. ఇంక నేనైతే ఇంక ఫ్రెష్ అయిపోయిన స్నానం అది చేసేసాను. ఇంకా మళ్ళీ 2-3 డేస్ స్నానం చేయడానికి ఉండదు కదా, ఇంకా ఓపిక చేసుకుని అయితే ఇంకా స్నానం చేస్తాను. ఇంక ఈ ఫ్రాక్ అయితే ఇచ్చేసారు. ఇది ఆపరేషన్కి వెళ్ళినప్పుడు ఈ ఫ్రాక్ వేస్తారు కదా, ఇంక ఇది వేసేసుకుని అయితే ఇంక రెడీగా కూర్చున్నాను అనమాట. ఇంక ఈ వీడియో అయితే ఇంకా చేస్తున్నాను. ఈ కొంచెం టైంలో నేను వీడియో చేస్తున్నాను అనమాట.
అంటే నైట్ నుంచి వాటర్ ఏం తాగకూడదు అన్నారు కదా, మొత్తం అంతా డ్రై అయిపోయింది, వాయిస్ కూడా రావట్లేదు అనమాట. చాలా డ్రై అయిపోయింది ఇంకా అస్సలు. అంటే ఇంక ఈ వీడియో చేస్తే ఇంకా మీరు చూస్తారు, మా ఇంట్లో అందరూ చూస్తారు, పిల్లలు చూస్తారు కదా. అందరికీ రావడానికి అవ్వదు కదా, హాస్పిటల్కి రావడానికి అవ్వదు కదా, పిల్లలు అది చూస్తారు కదా. ఇంక అందుకని ఇంకా వీడియో అది చేసేసి అయితే పెడుతున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియో రావడానికి అయితే కొంచెం టైం పడుతుంది. ఇంకా అసలు నోట్లో అయితే ఇంకా అసలు తడి అనేది లేదు మాట, ఇంకా అంత డ్రై అయిపోయింది. అంటే వాటర్ అది ఏం తీసుకోవద్దన్నారు, ఎందుకంటే ఆపరేషన్ టైంలో వామిటింగ్స్ అది అవుతాయి చాలామందికి, అందుకని చెప్పేసి ఇంకా వాటర్ అది ఇంకేమి ఇవ్వలేదు. ఇంకా నైట్ అంతా ఇంక ఇంటి దగ్గర నుంచి ఫోన్లు, పిల్లల ఫోన్లు ఇంకా వస్తూనే ఉన్నాయి, మాట్లాడుతూనే ఉన్నాయన్నమాట. ఇంకా అంటే వాళ్ళకంటే కొంచెం భయం భయంగా ఉంది పాపం పిల్లలకి. ఇంకా వాళ్ళతో మాట్లాడేసాను. టవల్ తీసుకొచ్చాను, ఆ బ్యాగ్లో ఉంది. అయితే ఇప్పటికైతే ఇక్కడ వరకు వచ్చింది అయితే నా ప్రయాణం. ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. ప్లీజ్ అండి, మీరందరూ బ్లెస్ చేయండి, క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని, ఆపరేషన్ సక్సెస్ అవ్వాలని మీ బ్లెస్సింగ్ కోసం అని చెప్పేసి మళ్ళీ వీడియో చేశాను అనమాట. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. బాయ్ అండి అందరికీ.